మహాగణపతిం మనస స్మరామి, మహాగణపతిం మనస స్మరామి. TR creations family అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే మకర రాశి ఫ్యామిలీ అందరికీ కూడా ప్రత్యేకించి welcome. మకర రాశి వారికి సంబంధించి శని యొక్క వక్ర ఫలితాలు, సాటర్న్ రెట్రోగ్రేషన్ ఎఫెక్ట్ ఏ విధంగా ఉండబోతుంది అనేది తెలుసుకుందాం. సో శని భగవానుడు యాక్చువల్గా ఆయన లాంగ్ టర్మ్ ట్రాన్సిట్ ప్లానెట్. ఒక స్థానంలో సంవత్సరం, 2 సంవత్సరాలు, 2.5 కంటే ఇంకెక్కువగా ఆయన ఒక రాశిలో సంచరించే గ్రహం. అంటే మిగతా గ్రహాలన్నిటికంటే కూడా లాంగ్ రన్గా ఒక స్థానంలో సంచరిస్తుంటారు ఆయన. మన పంచాంగం రాసిన డెఫినెట్గా శని యొక్క వక్రాలు, సో వీటన్నిటిని ఆధారంగా తీసుకుని మనం ఎలాగ ఉంటుంది ఎఫెక్ట్ ఈ సంవత్సరం మెయిన్ ఈ పర్టికులర్ టైమింగ్స్లో అనేది. సో దానిలో శని వక్రానికి సంబంధించి కూడా స్పెషల్గా తప్పకుండా దానికి ఒక ఎఫెక్ట్ అనేది ఉంటుంది. సో ఇక్కడ శని మామూలుగానే స్లో మూవింగ్ ప్లానెట్, బట్ ఎప్పుడైతే రెట్రోగ్రేషన్, సో బ్యాక్వర్డ్ మోషన్లో ఉన్నారో, సో ఇంకొంచెం వెనకడుగు వేయటం. సో కాబట్టి ఈ స్లో మూవింగ్ ప్లానెట్ జనరల్గా ఆయన యోగించే దిగ్బల స్థానంలో ఉంటే ఓకే, మంచి జరుగుతుందే. ఎంత స్లోగా వస్తే మనకేంటి, 3 సంవత్సరాలు కాదు 6 సంవత్సరాలు ఉన్నా మంచిదే మనకి. కానీ డిస్టర్బ్డ్ కలిగించే స్థానాల్లో ఉన్నప్పుడు అమ్మో ఎప్పుడు ఈ స్థానాన్ని ఆయన ట్రాన్సిట్ వదిలేసి వెళ్ళిపోతారో అనిపిస్తూ ఉంటుంది. అలాగా మకర రాశికి ముఖ్యంగా శని రాశ్యాధిపతి. సో వీళ్ళకి రాశ్యాధిపతే శని జనరల్గా. సో మకర రాశికి ఎప్పుడైతే శని యొక్క రాశ్యాధిపత్యం ఉందో ఆయన ఇప్పుడు ప్రజెంట్ తృతీయ స్థానంలో ట్రాన్సిట్లో ఉన్నారు. 2025 మార్చి 29 నుంచి శని థర్డ్ హౌస్లో ట్రాన్సిట్లో ఉన్నారు. Third house transit. So కాబట్టి third house is the house of efforts, self efforts. ముఖ్యంగా ఏలినాటి శని అయిపోయింది, ఏలినాటి శని అయిపోయి చక్కగా వీళ్ళు థర్డ్ హౌస్లోకి రావటం. సో క్రమక్రమంగా వీళ్ళలో ధైర్యం, సాహసం అండ్ పరాక్రమం అన్నీ కూడా, will power అన్నీ ఇంక్రీజ్ అవుతూ ఉంటాయి ఈ టైంలో జనరల్గా. రాశ్యాధిపతి చక్కగా థర్డ్ హౌస్ which represents పరాక్రమ స్థానం. నేనంటే ఏంటో చూపించాలి. అంటే పరిస్థితులు ఎలా అయినా ఉండనివ్వండి, మిగతా ఆస్పెక్ట్లో మిగతా గ్రహాలు ఎలా ఉండి, మిగతా ఛాలెంజెస్ ఎలా వచ్చినా, బట్ దేన్నైనా I will face it, నేను తప్పకుండా దీన్ని ఫేస్ చేయగలను అని దృఢ సంకల్పంతో ఉంటారు. సో దాంతోనే మీరు చక్కగా ఎన్నో విజయాలు సాధించడానికి ఇక్కడ మకర రాశి వాళ్ళకి ప్లస్ పాయింట్. అలాంటిది జూలై 13 నుంచి నవంబర్ 28 వరకు కూడా దరిదాపుగా 4 నెలల పైన 140 రోజుల పైన శని భగవానుడు మీ రాశ్యాధిపతి వక్రంలో ఉంటున్నారు.
థర్డ్ హౌస్లో. So this is the very testing period to your పరాక్రమ స్థానం. అంటే మీ యొక్క ధైర్యానికి, మీ సాహసానికి, మీలో ఉన్న విల్ పవర్కి ఒక టెస్టింగ్ పీరియడ్లా ఉంటుంది. ఏదో ఒక ఫీర్ ఉంటుంది, నేను దీనిలో ఎఫర్ట్ పెడితే నాకు వర్కౌట్ అవుద్దా లేదా, నేను దీనిలో ఓవర్కమ్ అవుతానా లేదా, దీనిలో నేను పెట్టిన ఎఫర్ట్ నాకు చివరికి దానికి తగ్గ రిజల్ట్స్ ఇస్తా రాదా అంటే చిన్నపాటి మీకే ఒక అనుమానం. అందుకే సాటర్న్ రిట్రగ్రేషన్లో ఉన్నాడు. రిట్రగ్రేషన్లో రాశ్యాధిపతి ఉన్నప్పుడు మీ కాన్ఫిడెన్స్ లెవెల్స్ కూడా కొంచెం మీ కాన్ఫిడెన్స్ లెవెల్స్లోనే చిన్నపాటి అనుమానాలు లాంటివి ఉంటా ఉంటాయి. బట్ ఇక్కడ రాశ్యాధిపతి తృతీయ స్థానంలో, third house is your siblings, your relatives, your neighbours and me colleagues. So కాబట్టి ఆఫ్టర్ 30 years తర్వాత, 30 సంవత్సరాల కాలం తర్వాత మళ్ళీ ఆయన థర్డ్ హౌస్లోకి వచ్చి ఉన్నారు. కొన్ని కొన్ని సందర్భాల్లో ఈ థర్డ్ హౌస్ రిలేటెడ్గా కొన్ని కొన్నిసార్లు ఈ ఎఫర్ట్ అనేది అంటే గత 3-4 నెలలుగా పెట్టిన దానికంటే జాబ్లో దానికంటే ఒక 30% ఎక్స్ట్రా ఎఫర్ట్స్ పెట్టాల్సి వస్తూ ఉంటుంది. సో ఇక్కడ థర్డ్ హౌస్లో ఈ రిట్రగ్రేషన్లో సాటర్న్ ఉండడం వల్ల మీ రిలేటివ్స్లోనే కొన్ని కొన్నిసార్లు మిస్అండర్స్టాండింగ్స్ కావచ్చు, తప్పులు ఎంచుకోవటం కావచ్చు, సిబ్లింగ్స్ తోబుట్టువులతోనే సమ్ డిస్టర్బెన్సెస్ వచ్చి వాళ్ళతో అంటిముట్టనట్టుగా ఉండాల్సిన పరిస్థితులు ఏర్పడటం కావచ్చు. ఇలాంటివన్నీ కూడా కొంచెం మకర రాశి వాళ్ళు ఫేస్ చేసే ఆస్కారాలు ఉంటాయి. అండ్ ఈ టైంలో మీ సర్వెంట్స్ ఎవరైతే ఉంటారో వీళ్ళు హెల్ప్ చేసేవాళ్ళు కానీ మీ వర్కర్స్ కానీ వాళ్ళతో కూడా సరైన ర్యాపో లేకపోవటం, ర్యాపో సరిగ్గా మెయింటైన్ చేయలేకపోవటం మీ వర్కర్స్తో, మీ సర్వెంట్స్తో. సో ఈ కారణాలు జనరల్గా ఒక టెస్టింగ్ పీరియడ్ లాగంటే వీటిలో ఒక రీట్యూనింగ్, అసలు మీ తోబుట్టువుల మధ్య ఉన్న మిస్అండర్స్టాండింగ్ ఏంటి, సో లేకపోతే అసలు అంటే ఈ మీ సర్వెంట్ ఇది పనిచేస్తుందా చేయదా, వస్తుందా రాదా, అసలు అది తీసేసి ఇంకో దాన్ని పెట్టుకోవాలా. సో ఇప్పుడు మనం పడే కష్టంలో ఏ విషయంలో అయితే ఆఫీస్లో ప్రొఫెషన్ పరంగా మనం ఎఫర్ట్ పెడుతున్నామో ఆ ఎఫర్ట్ ఎలా పెట్టాలి ఏంటి, సో ఇదంతా ఒక రీట్యూనింగ్ పీరియడ్. మీరు పెట్టే ఎఫర్ట్కి రీవాల్యుయేషన్, అది ఎంత ఎఫర్ట్ పెడుతున్నావు దీని అవుట్పుట్ ఏంటి అనేదానికి ఒక రీవాల్యుయేషన్ ఈ 4 నెలలు కూడా ఇక్కడి నుంచి. అలాగే థర్డ్ హౌస్లో జనరల్గా థర్డ్ హౌస్ ఎవరి కొన్ని కొన్నిసార్లు ప్లేస్ చేంజెస్, స్థాన చలనాలు ఉండే ఆస్కారం ఉంటాయి. స్థాన భ్రంశం కదా, స్థాన చలనాలు అంటే మిమ్మల్ని ఒక బ్రాంచ్ నుంచి ఇంకో బ్రాంచ్కి వేసి ఆ బ్రాంచ్ నుంచి పనిచేయటం అంటాం కానీ, లేకపోతే ఇలాంటి స్థాన చలనాలు ఒక గ్రూప్ నుంచి ఇంకొక టీం నుంచి ఇంకో టీంలోకి ఇలాంటివేవో స్థాన చలనాలు.
అండ్ కమ్యూనికేషన్ రిలేటెడ్గా ముఖ్యంగా కమ్యూనికేషన్ విషయాల్లో ఇక్కడ మోర్ ఛాలెంజింగ్ ఉండే ఆస్కారాలు ఉంటాయి. బట్ మీడియా ఫీల్డ్లో ఉన్నవాళ్ళు, సోషల్ మీడియా ముఖ్యంగా మీడియా ఫీల్డ్లో ఉన్నవాళ్ళు డెఫినెట్గా should maintain discipline. సరైన డిసిప్లిన్, సరైన ఇది ఎథిక్స్ కనుక పాటించకపోతే డెఫినెట్గా దానికి తగ్గట్టు ఎఫెక్ట్ కూడా ఉండే ఆస్కారం ఉంటాయి. సోషల్ మీడియా, ఎనీ వీటికి సంబంధించిన సేల్స్ అండ్ పర్చేసెస్ ఫీల్డ్స్లో పనిచేసే వాళ్ళకి కూడా. తృతీయ స్థానంలో ఉన్న శాటర్న్ ముఖ్యంగా రెట్రగ్రేషన్లో ఉండి ఆయన first third aspect very powerful aspect fifth house చూస్తున్నాడు, డైరెక్ట్ ఆస్పెక్ట్ నైన్త్ హౌస్ చూస్తున్నాడు. 5, 9 రెండు త్రికోణ స్థానాలు వెరీ ఇంపార్టెంట్ హౌసెస్. బట్ ఏంటంటే బై the God grace అది శుక్రుడిల్లు, ఇది బుధుడిల్లు, రెండు మిత్రక్షేత్రాలే. అదే శత్రుక్షేత్రాలు అనుకోండి, ఎంత కష్టపడ్డా ఎంత చేసినా అసలు దానికి సంబంధించి ఫలితం లేకపోవటం. బట్ మిత్రక్షేత్రాలు అవటం వల్ల అంత ఎఫెక్ట్ ఉండదు, అంత ఫ్రస్ట్రేషన్ ఉండదు. సో ఫిఫ్త్ని నైన్త్ని రిస్ట్రిక్ట్ చేసేస్తే ఆ ఓ పక్క మన లక్, ఫార్చ్యూన్ అండ్ లక్ని, అలాగే మన ఎక్స్పెక్టేషన్స్ రెండింటినీ రిస్ట్రిక్ట్ చేసేస్తే ఇంకేముంది అసలు? ఇంత ఎఫర్ట్ పెడుతున్నాం, ఇంత కష్టపడుతున్నాం. సో ఇక్కడ గ్రోత్ రావాలన్నా, లక్ రావాలన్నా, ఫార్చ్యూన్ రావాలన్నా, అదృష్టం కలిసి రావాలన్నా your efforts should be more disciplined. తప్పకుండా మీరు దేని గురించి అయితే కష్టపడతారో అది చట్ట ప్రకారం, న్యాయ ప్రకారం డిసిప్లైన్గా ఉండాల్సిన అవసరం ఉంది. సో కాబట్టి ఇలాగా మెయిన్గా ఏంటంటే థర్డ్ హౌస్లో ఉన్న ఈ శని రిట్రాగ్రేషన్లో ఫిఫ్త్ హౌస్ని చూస్తుంటారు. సో కాబట్టి చాలా ఎఫర్ట్ పెడుతుంటారు సంతానానికి సంబంధించిన విషయాల్లోనూ, సంతానానికి సంబంధించి ట్రై చేసే వాళ్ళకి సంబంధించిన విషయాల్లో కొంచెం ఇక్కడంతా delay, more restriction. So Saturn effect ఉండడం, మోర్ డిలే. సో కాబట్టి కమ్యూనికేషన్లోను, షార్ట్ జర్నీస్లోను, ఇక్కడ ఎఫర్ట్స్ పెట్టడంలోను కొంచెం ఎక్కువ మీరు ఫోకస్ పెట్టాల్సి వస్తుంది. అండ్ అలాగే అక్కడ శని తృతీయ స్థానం నుంచి 10th aspect వ్యయ స్థానం మీద ఉంది. రాశ్యాధిపతి వ్యయ స్థానాన్ని చూస్తున్నాడు వక్రించి. కాబట్టి షార్ట్ జర్నీస్ కానీ లాంగ్ జర్నీస్ కానీ ఉండే ఆస్కారాలు ఉంటాయి. చాలా వరకు ఎక్కువ ఎఫర్ట్ పెట్టి జర్నీ చేయాల్సి వచ్చే ఆస్కారాలు ఉంటాయి.
సో కొన్ని కొన్నిసార్లు ఫారెన్ కనెక్షన్స్ ఎస్టాబ్లిష్ అయ్యే ఆస్కారాలు ఉంటాయి. ఫారెన్ పీపుల్తో మీరు ఇంటరాక్ట్ అవడానికి తగిన కమ్యూనికేషన్ ఒక వారధి దొరికే ఆస్కారాలు ఉంటాయి. ఈ టైంలో డెఫినెట్గా ఎఫర్ట్ పెట్టి ఫారెన్ వెళ్ళాలనుకునే వాళ్ళకి చాలా వరకు కూడా ఈ 4 months ఎలా వెళ్ళాలి, ఏం చేస్తే బాగుంటుంది ఏంటి అని ఒక రీట్యూనింగ్ పీరియడ్ నడుస్తూ ఉంటుంది. బట్ ఫైనల్గా మీకు ఒక ఆన్సర్ దొరుకుతుంది. థర్డ్ హౌస్ నుంచి 12th house నుంచి వస్తాడు కాబట్టి మీరు పెట్టే ఎఫర్ట్స్లో తప్పకుండా అది ఎక్కువ కష్టంతో కూడుకుని ఉంటుంది. ఖర్చులు ఉంటాయి, షార్ట్ జర్నీస్ రీత్యా కావచ్చు, సో మోర్ కొంచెం ఎక్కువ కష్టపడాల్సి రావడం కావచ్చు. కొన్ని కొన్నిసార్లు రిట్రగ్రేషన్ ఉన్నప్పుడు బాగా వర్షం పడింది, షార్ట్ జర్నీస్లో జనరల్గా ఏంటంటే స్ట్రక్ అయిపోయి టైం వేస్ట్ అయిపోయి అక్కడే ఉండిపోయి అది లాసే. సో ఇలాంటివి మోర్ ఎఫర్ట్ అనేది మీరు పెట్టేయాల్సి వచ్చే ఆస్కారాలు ఉంటాయి ప్రతి పనిలో కూడా. రాశ్యాధిపతి కొంచెం తృతీయ స్థానంలో వక్రంలో ఉన్నారు కాబట్టి మీ సెల్ఫ్ కాన్ఫిడెన్స్ మీద, మీ will power మీద ఫస్ట్ డౌట్ లేకుండా పనిచేయాలి. సో డౌట్ వస్తుంది. సో కాబట్టి ఈ విధంగా తృతీయ స్థానంలో శని యొక్క సంచారం థర్డ్ హౌస్లో ఏలినాటి శని తర్వాత తప్పకుండా this is the very good period. మంచిగా మీరు ఎఫర్ట్స్ పెట్టి ముందుకెళ్తే తప్పకుండా అనుకున్న లక్ష్యాలని, అది ఏ విషయంలో ఎలా ఎఫర్ట్ పెడితే బాగుంటుంది, ఏది అన్నెసెసరీ ఎఫర్ట్, ఏ ఏ విషయంలో ఎఫర్ట్ పెట్టకపోవడం మంచిది, ఇలాంటివన్నీ కూడా మీకు జ్ఞానోదయం అవుతాయి ఈ టైంలో. So thanks for watching TR creations. ధన్యవాదాలు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.